నాకు రావంగానే నా మేనమామ బిడ్డలు లగ్గం ఎత్తనన్నారు పారిజాతములు కానీ నాకు ఆ పిల్ల పడ్డదమ్మా. ఈడీడ గలవాల, అయ్య వందాల బొర్ర బొర్ర గలవాల, పోట్లాడాల, సరైన ఆడదాని తోటి సరసమాడాలనంటారమ్మా. ఓ పిల్ల తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ,
తలవాళ్ళు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
మనము తంగేడు ఎట్ల కింద
వీరనాగమ్మో నా బాలచందురమ్మ,
తలవాళ్ళు పోసుకున్న వీరనా
వీరనాగమ్మో నా బాలచందురమ్మ,
నువ్వు నేను ఏకమాయ వీరనాగమ్మో
వీరనాగమ్మో నా బాలచందురమ్మ, మిలమిల పది రోజులాయ వీరనాగమ్మో బాలచందురమ్మ,
నా బాలచందురమ్మ. పనికి పొదల కింద వీరనాగమ్మో
నా బాలచందురమ్మ, పరవరాల పరిణ కొంగు వీరనాగమ్మో బాలచందురమ్మ,
నా మనకు కోరుకున్న కొడుకు ఉడత వీరనాగమ్మో నా కొమరల్లి బోనాలు వద్ద వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
బాలచందురమ్మ,
కోరుకున్న కొడుకు ఉంటే వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ, ఈరయ్య గుండెకి వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
మనకు అనుకున్న బిడ్డ ఉడత వీరనాగమ్మో నా బాలచందురమ్మ. ఐలోని బోనాలు వద్ద వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
అనుకున్న బిడ్డ ఉంటే వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ, ఐలోని బోనాలు పోతా వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
ఏమ పిల్ల నాగులో
నాగమల్లె పువ్వులో
నాగులా నాగమలే పువ్వులా,
చీరగట్టుడిక్కడ నీ సింగులు ముడుసుడెక్కడా,
నీ చీరగట్టుడిక్కడ, నీ సింగులు ముడుచుడెక్కడ,
ఒట్టు కట్టుడిక్కడ నీ బొమ్మలు నింతుడెక్కడా,
నీ బొమ్మలు ఇక్కడ, నీ బొమ్మలు దింపుడెక్కడ,
ఒట్టు కట్టుడిక్కడ నీ బొమ్మలు నింపుడెక్కడా.
నీ రొట్టు పెట్టు ఇక్కడ, నీ బొమ్మలు దింపుడెక్కడ.
ఏమ పిల్ల నాగులో నాగమల్లె పువ్వులో,
ఏమిలా నాగులా నాగమలే పువ్వులా,
రామ పిల్ల నాగులో నాగమల్లె పువ్వులో, రామ పిల్ల నాగులో నాగమల్లె పువ్వులో. I love you పిల్ల, ఆహా I love you పిల్ల.
ఆగో రారమ్మ నీకు మొగ్గులాడంగమ్మ వారు చంద్రాలదేవి. ఆగో ఆడదాని జీవితము మొగోని చేతుల కట్టిన ముళ్ళంటారు. శీలము కాపాడుకున్న శీలవతిని కావాలి, మానవ కాపాడుకున్న మంగళ గౌరిని కావాలి. ఆడదాని ప్రాణానికన్నా శీలమే ప్రాణాన్ని వందను. శీలం మేడం కాడదాని ప్రాణం మేనా, అటువంటి ఏనాడు గనక ప్రాణం మేన పర్వాలేదు అని ఆ బిడ్డ చూడు చిన్నటువంటి చంద్రాలదేవి నాన్న కట్టు కట్టెలు వేయిండు. అన్నయ్య గీకబెట్టి పిల్తనాని అన్నావరాల రాజా, అన్నావరాల రాజా అని ఉదమతోటి మూడు సార్లు పిలుస్తున్నది.
చంద్రాల దేవి.
ఆ.
అన్నా
అరే
అబ్బో ఇట్లా
ఏంటే పోరి, ఎవడే ఇడు? ఈడు ఎవడే ఈడు? పరదలు అమ్ముతాడా, బొంబ మీటే అమ్ముతాడా?
భారతల బొంబాయి మీటాలు మేము అమ్మం. మేము యాదవరాజు
రగ్గు రగ్గులు
రగ్గులు కాదు కానీ ఇప్పుడు బీహార్ వాళ్ళు నాటకొచ్చింది చూడు, అల్లకెళ్ళ కూడా తగ్గిపోయినట్టున్నది.
ఆడేనా ఈడు? బెంగాలోడు బీఆర్ఓడు,
డబ్బెడు పేర్రా, డబ్బెడు పేర్రా.
వీడు అలబాబు కాడే ఉన్నట్టున్నది.
అప్పుడు
అప్పుడు ఉండేది రాలేదా
బెంగాల్ బీఆర్ ఈడు.
బెంగాల్ నుంచి వెళ్ళి వచ్చిర్రా, బీహార్ నుంచి వెళ్ళి వచ్చిర్రు.
పోరి, నేనేమన్నా నీతోటి తడక తీయకే బయటికి రాకని
అన్నా? మన తడికినే కొట్టిండే
ఈ తడక కాలిపోయి తడకకొచ్చిందంటే నా సంసారం పోతుందంటే తడక ఇరిగిపోయిందంట అది పోరి.
చెప్పు. ఎవడు రే?
అబ్బో
ఆ బోయేసే మార్చిండేరా
ఏదో
జో
జబ్బా అబ్బా
ఏదో
దూరం.
ఏంద్రా రే, ఎవడివిరా నువ్వు? ఈయనకి నవ్వు బంగారం ఉన్నట్టున్నది కదా.
ఏమో వీడు మరి ఏ రాష్ట్రపోడు శివలు కుడతాను ఆయన దులుపుకుంటాను.
అన్నా.
ఎవడివిరా రే? వీడికి ఎందుకు వచ్చినావురా గుడిసెకాడికి?
నా గుడిసెక్కడికి వచ్చి నీళ్ళు ఇవ్వన్నాడా?
నువ్వేం చేసినావు?
నీ గుడిసెలో ఎవ్వరు లేరన్నా, ఎవ్వరు లేరని మూడు సార్లు అంటే కూడా ఎవ్వరు లేకపోతే నా లెక్క ఎవరు మోసపోవద్దు, ఈ గుడిసె ఉండనే ఉండద్దు అని అగ్గి పుల్ల గీకిండే.
గీకిన మోలే
గీకిన వాళ్ళ అబ్బో గుడిసెలో నేను కాలిపోతే నేను బర్రు అని బుర్రు అని పందిని గమనించినట్టు కదా మా మామ లెక్క నేను తడకకి వెళ్ళి సందరికి వెళ్ళి ఇచ్చిన ముఖం చూడనాని కథం శంభు తీసుకున్నాడు తీసుకున్నాడు నా చెయ్యి పట్టి గుంజి అందుకే
అని తడక తీసినావా? ఆ తడక తీసినావా? అయితే రే అరే ఆడకి ఎడ్డోడు కాదే పోరి, వాడెడ్డోడే, వాడెక్కంచెల్లో తప్పిపోయి వచ్చినట్టున్నాడే.
అబ్బా అవ్వ
పందారం పందారం ముండోడు
పంజారం మండోడా?
ఎడపోయి
ఓహో,
అన్న
అన్న ఏసే మార్చిన మాటలు అత్తే
ఆనికా మరి ఎందుకు అట్లా చేస్తాడు?
ఒక్కసారి అను, అరే ఎడ్డోడా నా చెల్లెనిచ్చి పెళ్లి అయితే చేసుకుంటావని తప్పకుండా మాట్లాడతాడు.
అంటే నీకు కూడా సంబరం అవుతుంది అన్నట్టు,
లైన్ కలిపింది.
ఎప్పుడు అనకే
నీకు కూడా సంబరం అవుతుంది అన్నట్టు. ఎన్ని రోజులైనా ఈ రీల్ నడిపేవాటి?
లేదు లేదు నీకు
అడవిలోనేమో కట్టెలు కొట్టి ఊళ్ళో అమ్మేమో నేను చస్తాన్నా, ఈడ గుడిసెకాడనేమో నువ్వు ఈ సినిమా రీల్ నడిపిస్తాను చెల్లె.
లేదన్నా నీకు అసలు ఉండదన్నా.
ఎడ్డోడా,
అబ్బా
అరే నా చెల్లె నుంచి పెళ్లి చేస్తే చేసుకుంటావురా? గ్యా
గొర్రెగత్తానా
ఇంకా
ఇంకా చేసుకుంటావా రోజు తప్పది
అవునండి, మళ్ళా మళ్ళా అక్కడ దించిరా
చేసుకుంటావా?
చేసుకుంటే కానీ
దానికి సైకిల్ కావాలన్నట వారికి.
సైకిల్ కావన్నా? సైకిల్ కావన్నా బిడ్డ, మోకాళ్ళ నొప్పులు రాకుండా సైకిల్ తొక్కుతావా?
కాదు.
నీ రాజ్యం ఎక్కడ, నీ దేశం ఎక్కడ, దాని పయ్యను విప్పవు. ఆగో ఎక్కడికెళ్ళొచ్చినవు అడవి లోపల నా చెల్లెను అనరాని మాటలు అన్నమాట, రారమ్మన్నమాట. నీ రాజ్యం దేశం ఎక్కడున్నదయ్యా ఓ చిన్నవాడో?
నాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది. ఓమశీల నగరం మా తండ్రి ఓమశీల మహారాజు, మా తల్లి ఓమ నీలదేవి వల్ల గర్భాన ఒక్కగాను ఒక్క కొడుకును, నా పేరు మహేంద్ర మహారాజయ్యా. నేను అడవిలకెళ్ళి గుర్రం మీద రావంగా దూపలైనందుకు గుడిసె కాడికి వచ్చి గుడిసె లోపల ఉన్నోళ్ళు ఎవరాని పిలువంగా నీ చెల్లె చెంబు తోడి చెంబడి నీళ్ళు ఇచ్చినందుకు నీ చెల్లెను చూసి నేను ఇష్టపడ్డా. నీ చెల్లె నాకు పెళ్లి, నీ చెల్లెను నేను పెళ్లి చేసుకుంటా. నువ్వు కాదన్న మాట నీ చెల్లెని ఇయ్యనన్న మాట వలికినట్టుగా ఏదుంటే ఈ గుడిసె కాడ నేను చచ్చిపోతానయ్యా ఓ రాజ నేను.
అయ్యో నీ పాపం మేమే ఆకులు నాకటోళ్ళం రా అంటే నువ్వు మూతులు నాకటోడు ఉన్నట్టున్నావు కదరా.
వీళ్ళిద్దరు పేరు రాస్తావు అక్కేదాకు, వీళ్ళిద్దరు పేరు రావు.
వాళ్ళిద్దరిది
మాకే దిక్కు లేక అడవిలో ఆకులు నాకి బతుకుతున్నావు, ఉన్నట్టున్నావు. ఓ పిచ్చి కాడిది, ఆగ నువ్వు చచ్చిపోతే మాకు పాపం, మా తల్లిదండ్రులు లేక మేమో సాగు చస్తున్నాము. మీ తండ్రి నుండి మీ తల్లిని దోలుకత్తే మా చెల్లెనిచ్చి పెళ్లి ఎత్తపోవయ్యా ఓ బాలుడ నీకు మహేంద్ర రాజా.
మా బాపు ఇక్కడికి రావోడు, మా తల్లి ఇక్కడికి రావోడు. నీ చెల్లెని తీసి నా చేతులు పెడితే నా రాజ్యం తోలుకుపోయి నేను లగ్గం చేసుకుంటానయ్యా.
అబ్బో గట్ల పెట్టేటోడిని కాదు నేను, నువ్వు దొంగవో దూరమో మాకేమెరక.
మా మమ్మీ మా మమ్మీ రాదు, మా డాడీ రాడు, నేను దొంగను కాదు.
ఇంత చాలా అయినాక చేసుకుంటారు కానీ
ఆడిక పోదామా?
అక్కడికే పోదాం
సరే పోదాం పట్టు. కానీ
ఓ పిల్లగా మరి
పిల్లగా.
ఇక మంచిలు పోసినావు, మేమే ఆకులు నాకటోడు.
కళాకారుల గురించి ఒకసారి స్మాల్ బ్రేక్. ఆ గడియ లోపల చూసినవా మరి వరహాల మహారాజు సర మంచిది బావయ్యా, మీ రాజ్యం వెళ్ళిపోయి మీ దేశం వెళ్ళిపోయి అక్కన్నయ్య నాడగనకనైనా చెల్లెని పెళ్లి చేసుకుందుము, మీ వెనువెంబడి నేను వస్తానాని ఆగు మహేంద్ర మహారాజు చంద్రాల దేవిని వరాల రాజు వెంబడి పెట్టుకొని ఓమశేల నగరం వస్తున్నారు ఓ పెద్దలారో.
కూడా ముగ్గురు కలిసిండ్రు. మహేంద్ర మహారాజు గుర్రం మీద ఉరుచుండ పెట్టుకొని ఓమశీల నగరం తవ్వలు పట్టుకొని ఆగో తన రాజ్యం బయలుదేరి వస్తున్నాడయ్యా ఓ పెద్దలారో. అల్లల్లానే రెడే జమేదారి కోగిలో, ఓ అల్లనే రెడే జమేదారి కోగిలో, అల్లల్లానే రెడే జమేదారి కోగిలో, ఓ అల్లనే రెడే జమేదారి కోగిలో, అల్లల్లానే రెడే జమేదారి కోగిలో, ఓ అల్లనే రెడే జమేదారి కోగిలో, అల్లల్లానే రెడే జమేదారి కోగిలో, ఓ అల్లనే రెడే జమేదారి కోగిలో, ఆ వానలన్న ఎల్లనా జమేదారి కోగిలో, ఎల్లనా జమేదారి కోగిలో, నా ఇక్కడికి దగ్గర జమేదారి ఏడవద్ద
కోయిలా ఏడవద్ద ఉన్నరే జమేదారి
అల్లల్లా నేరడే జమేదారి కోయిలా,
నేరడి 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 జమేదారి కోయిలా ఓ అల్ల నేరడే జమేదారి కోయిలా
అల్లల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా నేరడే భవనాల బేటికి రాజు వద్ద ఉన్నాడే.
జమేదారి కోయిలా జమేదారి కోయిలా
అయ్యో వచ్చేటి రాకడా జమేదారి కోయిలా, ఎవరి కళ్ళ చూసినా జమేదారి కోగిలో, అయ్యో వచ్చేటి రాకడా జమేదారి కోగిలో,
ఎవరి కళ్ళ చూసనా జమేదారి కోయిలా.
ఆగో కొడుకు రావంగానే కొడుకును చూసింది ఓమ నీలదేవి. ఆగో గిద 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 మాల దిగి ఉరికి వస్తున్నది ఓ తల్లులారా. కొడుకును చూసింది ఓమ నీలదేవి. కొడుక ఎంబడచ్చే వాళ్ళు ఇద్దరు ఎవరు రా ఎవరు రానంగానే ఓ తల్లి ఓమ నీలదేవి ఎవరాని నన్ను ఎదురుగా వచ్చి అడుగుతున్నావమ్మా. నేను అడవిలకు వేయిన కాడ అందమైన మగువను చూసి నేను ఇష్టపడ్డా. ఈ పిల్ల పేరు చంద్రాలదేవి, వాళ్ళ అన్న పేరు వరహాల మహారాజు. నాకు ఇష్టమైన మగవను తోలు కన్ను తోలుకొని వచ్చిందమ్మా. నువ్వు మెచ్చి లగ్గం చేయమని తల్లికి దండం పెడుతున్నాడు ఆ కన్న కొడుకు. కొడుకు కోడలు తోలుకొని రావంగానే ఓమ నీలదేవి ఏమన్నది, నేను వద్దంటే నా కొడుకు ఏ గత అవుతాడో, అత్తకు నచ్చిన కోడలన్న కావాలి, అవసరోడు మెచ్చిన బంగారం అన్న కావాలంటారా వలారా. నా మీద కోడలు లగ్గం చేస్తానంటే వాడేయో నచ్చిన పిల్లని తెచ్చుకున్నాడు, నేను లగ్గం చేయకపోతే నా కొడుకు ఏదన్నా గత అవుతాడు కావచ్చునా అని. సరరా నా కొడుకు అందుకేమో బాధ లేదా అని భర్తతోటి చెప్పంగానే నా కొడుక మెచ్చిన ఆడవిళ్ళతోటి నీకు నచ్చి లగ్గం చేస్తావా అని రాజ్యం లోపల నా పారి వారిని పిలిపించి నా గిరబెడకంటి సాటింపు చేస్తున్నారు. ప్రజలందరూ సంబరపడుకుంటా కచేరి కాడికి రావంగానే పచ్చలు కొట్టి పందిరులేస్తున్నారు. ఆకాశం అంతా అరుగులు భూదేవరంతా గద్దలు తయారు చేస్తున్నారు.
ముత్యాల పెళ్లి పందిరులు వరాల పెళ్లి పందిరులు ఎప్పుడు తయారు చేస్తున్నారో రాజ్యం లోపల దేవా దుందిములు మోగుతున్నాయి.
చలం చలం
మంగళ మల్లన్న వచ్చి మైల పోలు వయ్యంగా సాకలి రాజన్న వచ్చి సకల పెళ్లి పోలు ఎట్లా పోతున్నాడు ఓ తల్లులారా, ఎట్లా పోతున్నాడు? మారేడు ముత్యాల మరిగింద పోలు ఓ నారవయ్య
మలిగింద పాలు ఓ నారవయ్య.
ఏ మారేడు ముత్యాల మరిగింద పోలు ఓ నారవయ్య మరిగింద పోలు
చల్లకాని ఓ నారవయ్య బోజల్లకాని ఓ నారవయ్య.
సుఖాలు
పోలు ముందాలే ఓ నారవయ్య, పోలు ముందాలే ఓ నారవయ్య.
రాలేటి సుఖాలు
రమ్మ సలవాలే ఓ నారవయ్య, రమ్మ సలవాలే ఓ నారవయ్య.
ఆగు రంగరంగ వైభవంగా లగ్గం చేసిండ్రు. నాలుగు రోజుల్లో కొడుకు కోడలకు నాగవెల్లి జరిపి కొడుకు కోడల్ని ఏకం చేసి భవనాల వీధికి తోలుతున్నది ఓమనీలదేవి. ఆ మహేంద్ర మహారాజు చంద్రాల దేవిని పట్టుకొని మాల వీధికి ఏనాడు పోతున్నాడో ఎంబడచ్చిన వరహాల రాజు చూసిండు. వాళ్ళ అత్తగారింటికి పోవద్దంటారు, చెడిపోయి చెల్లింటికి ఆడ బతకద్దంటారు. అవ్వలారా, ఒకనాడు కాకున్నా ఒకనాడు ఏము తెచ్చిన మొఖమే ఏము తెచ్చినవు, తిన పళ్ళెము తెచ్చినవా, తాగ సెంబు తెచ్చినవా, కొంగు మీద వేసుకొని వచ్చిందాన కొంచెం పాడుదానా అని ఒక్కనాడు కాకున్నా ఒకనాడన్నా అంటారు కావచ్చు. నేను అడవి లోపల ఏడు కమ్మల గుడిసె కాడి పోయి కట్టెలు కొట్టుకొని నేను అమ్ముకోనన్న నేను బతుకుతా గాని నా చెల్లింటి కాడ నేనెట్లా ఉండాలనా అని పోయే చెల్ల గడ్డ వచ్చిండు వరహాల రాజు.
మెల్ల మీదికి చెల్లయ్య నేను పోతానా
ఓ చెల్లె చంద్రాల దేవి, నేను పోతున్న చెల్లమ్మ, నిన్ను ఒక చేతులు పెట్టి ఒక ఇంటి బిడ్డను చేసిందమ్మ.
అన్నా అన్నా
చెల్లె నేను పోతున్ననే చెల్లె చంద్రాల దేవి.
అన్నా
ఇప్పుడు మనకు తల్లి ఉంటే, ఇప్పుడు మనకు తండ్రి ఉంటేనే చెల్లో నీకు లగ్గమాయి అవ్వగారింటి కాడికెళ్ళి అత్తగారింటికి రావంగా నా బిడ్డ అత్తగారింటికి పోతున్నదాని వాడవీధులను ఐదుగురు ముత్తైదుల పిలిచి నీకు ఒలకంగా ఓడువాల బియ్యం పోసి నీ కొంగుకు పది రూపాయలు కట్టి నీకు బుద్ధులు శుద్ధులు చెప్పి అత్తగారింటికి మన తల్లి దాగనంపునే చెల్లమ్మ, గాబాకి నీకు లేపాయనే చెల్లెలా.
అన్నా అన్నా
ఇరవై రెండు రోజుల నాడు అవ్వయ్యను దాసుకున్న మనం పాపిష్టమైతివా ఓ చెల్లెలా. తండ్రి తోడ పుట్టినోళ్ళు చిన్న బాబులు లేరు, పెద్ద బాబులు లేరు, అవ్వ తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు పెద్దమ్మలు లేరు, తల్లి తోడ పుట్టినోళ్ళు మేనమామలు లేరు. పది రూపాయలు దగ్గర లేకున్నా పాలోళ్ళ దీవు మనకు లేపాయనే చెల్లె. ఓ చెల్లె చంద్రాల దేవి ఆడది పుట్టిందంటే ఆడదే అంటారు గాని ఈడదన ఓరు చెల్లె. ఇరవై ఏళ్ళు అమ్మగారి ఇంటికాడ సుఖపడతారు ఆడవాళ్ళు, ఇరవై ఏళ్ళు అమ్మగారి వంశం మోస్తారు, ఎనభై ఏళ్ళు అత్తగారి వంశం మోస్తారమ్మా. ఆడిపాడ తందుకు అమ్మగారిల్లు అన్నారు చెల్లె, అరిసి కట్టము అయ్యి అత్తగారిల్లు అన్నారు. సీరలు సారలు అమ్మగారి శృంగారం అత్తగారింటికాడన్నారమ్మా. పురిటి కూర తిన్నా పుట్టినిల్లు అంటారు, తౌడు రొట్టెలు తిన్నా తల్లిగారిల్లు అంటారు, చెల్లె కలిగంజి తాగినా కన్న తల్లిల్లు అంటారమ్మా. ఓ చెల్లె చంద్రాల దేవి అవ్వయ్య లేని బిడ్డలు మనం ఉన్నావు, తల్లిదండ్రి లేని బిడ్డలు మనం ఉన్నావు చెల్లమ్మ. ఆడవాళ్ళు ఏమి కోరుకుంటారు? అమ్మగారిల్లు కలిగి ఉండాలి, వెంకటేశ్వర్ల గుళ్ళు ఎచ్చుండాలని కోరుకుంటారట. అత్తగారింటి కాడ నువ్వు ఉంటున్నావు చెల్లమ్మ. ఆడదై పుట్టినప్పుడు అవతారం ఎత్తినప్పుడు అత్తగారింటి కాడ ముచ్చట అమ్మగారింటి కాడ చెప్పద్దు. అమ్మగారింటికి వచ్చి అత్తగారిల్లును తిట్టరాదు, అత్తగారింటికి పోయి అమ్మగారిల్లును పొగడరాదంటారు చెల్లె. చెల్లె నేను పోత ఉన్నా నా చెల్లెలా,
నేను ఓద ఉన్నా నా చెల్లెలా,
చెల్లె నేను పోత ఉన్నా నా చెల్లెలా,
చెల్ల నేను ఓద ఉన్నా నా చెల్లెలా,
నువ్వు అత్తగారి ఇంటి కాడ నా చెల్లెలా,
నువ్వు అత్తగారింటి కాడ నా చెల్లెలా,
నువ్వు పైలంగా ఉండరాదే నా చెల్లెలా.
నువ్వు బహిరంగ ఉంటే రాదైనా చెల్లెలా.
ఆడదంటే అరిటాకు తోడి సమానం, మగవాడంటే ముళ్ళు లాంటి వాడు. ఆకుపోయి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళచ్చి ఆకు మీద పడ్డా ఆకే ప్రమాదం కానీ ముళ్ళుకు ఎలాంటి బాధ లేదమ్మా. కుమ్మరింటి కాడు కుండ ఎటువంటిదో ఆడదాని జీవితం అటువంటిది. కుండ మంచిగా ఉన్నప్పుడు పాలు పోసుకుంటారు, కూరాడి కుండలు పెట్టుకుంటారు, ఐరోని కుండలు పెట్టుకుంటారు, మల్లన్నకు బోనాలు పోసుకుంటారు. చెల్లె లక్ష్మీదేవి ఫోటో కాడ పెట్టి కుండకు పూజలు చేస్తారు. పలిగిపోయిన కుండ కుండ వలిగిపోతే పలిగిపోయిన కుండ అని పాడు పడ్డ పెంట మీద వారేస్తారు చెల్లెలా. ఇక పలిగిపోయిన కుండలో నాన్న చెల్లెలో,
పలిగిపోయిన కుండలో నా చెల్లెలా,
చెల్లె పాలు పోతే ఆగోవు నా చెల్లెలా,
ఇక పార్వత్యాగము నా చెల్లెలా,
చెల్లె చెడిపోయిన ఆడదాంది నా చెల్లెలో,
చెడు వేల ఆడదాన్ని నా చెల్లెలా,
దాని సంసారం నిలవబోదు నా చెల్లెలా.
దాని సంసారాన్ని వదు నా చెల్లెలా,
ఇక చెల్లె నేను పోతా ఉన్నా నా చెల్లెలా.
చెల్ల నేను వాద ఉన్నా నా చెల్లెలా.
ఓ బావ మహేంద్ర రాజా, నా చెల్ల బయలవే బావయ్యో, కళ్ళతోటి బెదిరి నోటితోటి బెదిరి చెయ్యత్తి చెల్లెను కొట్టబోకు బావా, నా చెల్ల బయలవు బావయ్యా, నేను పోతున్నానయ్యా.
కూర్చున్నాడు.
ఈ అన్నరారా అన్నా, అన్నరారా అన్నా, ఓ అన్నరారా రాజా, ఎల్లందు గుర్తుండబెట్టి అన్నా చెల్లె అత్తగారింటి కాడ గిట్ల బ్రతకన్నా అని శుద్ధులు చెప్పిన జ్ఞానం చెప్పినవన్నా.
అన్నరారా అన్న, అన్నరారా అన్న,
ఇయ్యల్ల మన తల్లి మనకుంటే నీకు బుద్ధి చెప్పు చెల్లెలాని కన్న తల్లి లెక్క నాకు బుద్ధి చెప్పినవన్నయ్యా. ఈ అన్నరారా అన్నా, అన్నా రాజా, ఎన్ని రోజులకున్నా ఆడపిల్లారంటే అక్కడోళ్ళు అంటారు.
అన్నరారా అన్న, వరహాల రాజా, ఎన్ని రోజులకున్నా ఆడపిల్లాలంటే అక్కడ వాళ్ళు అంటారు.
ఎన్ని రోజులకు ఆడపిల్ల పుట్టినాడు అక్కడ అన్నగా ఇక్కడ ఎడలు. ఇన్ని రోజులకు నా దొక్కలు ఎన్ని పోతే గాని మళ్ళీ నీ దగ్గరికి ఎందుకు అద్దా? ఈ ఆడ పుట్టువాడి రేసగొండు పుట్టువాడి
ఆడపుట్టువాడి నువ్వు పుట్టువాడి
చెల్లె చంద్రాలదేవి.
అప్పటికైనా ఇప్పటికైనా చూడు, ఏ ఆడపిల్లలకైనా చూడు ఎవరానా ఆ అవ్వగారిల్లు కలిగి ఉండాలి. తిరుపతి కన్న గుళ్ళు ఎత్తులను కోరుకుంటారు. ఆగో కట్టుకున్నోడు కోసి కుప్పలు పెట్టి ఆడదానికి బాధని తీయదు గాని అనకనకనకనక తోడ పుట్టినన్ను తమ్ముడు ఉంటే కత్తి పట్టుకోని కడుపులో ఒడుచుకోని చచ్చిపోదమన్న దుఃఖం అప్పుడే వస్తుంది ఆడవాళ్లకు. ఇయ్యపోత ఉన్నా అన్నా, నేను వెళ్ళిపోతున్న చెల్లెలాని నాకు బుద్ధి చెప్పినవన్న, నువ్వు చెప్పినట్టుగా అత్తమామ సేవ చేస్తా, భర్త సేవ చేసి భాగ్యవంతురాలు అనిపించుకుంటా.
పోద ఉన్నా అన్నా
ఇయ్యల్ల మన తల్లి మనకుంటే మనకి బాగుండపోవు, మన తండ్రి మనకుంటే బాగుండపోవు.
కోడలా
ఆగో చిన్న పిలగల్లప్పుడు అమ్మయ్యను కొట్టపోయి సేళ్ళ సెలికల మీద ఏడిపిస్తాడు దేవుడు. పిలగల్ల కొట్టపోయి అమ్మయ్యను ఏడిపిస్తాడు. ఇవల్ల కొంగరి చిన్న మల్లయ్య ప్రాణం పోతావు ఒక్క బిడ్డుండబట్టికి నాయనా నువ్వెక్కడెళ్ళిపోతే బాబు, నువ్వు ఏ లోకాన ఉన్నావు నాయన్నా, నువ్వు మాకుంటే మాకు ఇంటికాడ పెద్ద దిక్కు నాయన్నా అని ఆ బిడ్డ రజితవ్వ చూడు పదకొండు రోజుల బట్టి ఆ తండ్రి పాట పాడుతున్నది బిడ్డ. నానా రేపు తెల్లారితే మా ఇంటికి నేను పోతా నాయన్నా అని ఆ బిడ్డ చూసినవా కలకల కలకల కన్నీరు తీస్తున్నది ఆ భార్య లచ్చవ్వ చూడు. కొడుకు కుమారస్వామి, కోడలు రజితవ్వ. ఆ భార్య లచ్చవ్వ, దాదా నువ్వేడ పోతివి, మన కొడుకు నిడిసి నన్ను నిడిచిపెట్టి మన బిడ్డను కోడలు నిడిచిపెట్టి పోతివా, ఈడగాని కూతురి వేసి పోతివనాథ. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అంటనాని ఆ భార్య లచ్చవ్వ ఆ కొడుకు బిడ్డ ఏడిసినట్టు అమ్మలా మమ్మెడుపు అని చెప్పి పోతివా అని ఆ బిడ్డ సరే మంచిది పొమ్మ అని అన్నకు దండం పెట్టంగా ఏడంత్రాల మాలకొచ్చింది. ఆ పిలగాడు వరాల రాజు ఇక్కడికి దగ్గర చూడు నా ఏడు కమ్మల పురుషగాడికి పోతనాని.
ఇయ్యా తాను బయలుదేరుతున్నాడమ్మా దైవామా ఓరమా. అయ్యో వాడవాడాలెల్లవట్టనమ్మా దైవామా ఓరమా. అయ్యో వారి మేడాలెల్లవట్టనమ్మా దైవామా ఓరమా.
అయ్యో ఇక్కడికి దగ్గరైన చూడు దైవమా ఓరమా. ఎక్కడల్లా వస్తా ఉన్నాడమ్మా దైవమా ఓరమా. కనకమ్మల గుడిసె బయటికైనా దైవమా.